Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఆగస్టు 4న రాబోతున్న అతిపెద్ద ఆషాఢ అమావాస్య రోజున మీరు కానీ కేవలం ఈ ఒక్క రూపాయితో ఈ పరిహారం కానీ చేసుకుంటే మీకు ఎటువంటి కష్టాలున్నా సరే, డబ్బుకి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులున్నా సరే ప్రతి ఒక్కటి ఇట్టే తీరిపోతుంది. అయితే మీరు చాలా జాగ్రత్తగా కొన్ని పరిహారాలు ఇప్పుడు మేము ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాం. అయితే వీటిని శ్రద్ధగా విని వీటిని కానీ మీరు ఆచరిస్తే మీ జీవితంలో ఇంకా దేనికి కూడా కొరవ అనేది ఉండనే ఉండదు. మీకు ఇప్పుడు దాకా పడిన కష్టాలు కానీ డబ్బుకి సంబంధించిన ఎటువంటి ఇబ్బందులైనా సరే ప్రతి ఒక్కటి చాలా ఈజీగా తీరిపోతుంది. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, అతిపెద్ద అలాగే ఆషాఢ మాసానికి చివరి రోజు అమావాస్య రోజు మీరు కేవలం ఒక్క రూపాయితో మనకి ఈ పరిహారం అనేది చేసుకుంటే చాలా మంచిగా మీకు లాభాలు అనేవి కలుగుతాయి. ఒక్క రూపాయితో ఏముంది అని అనుకుంటున్నారా? మన హిందూ ధర్మంలో ఒక రూపాయితోనే ప్రతి ఒక్కటి స్టార్ట్ అవుతుంది. మీరు గమనించుకుంటే మన ఇంట్లో మనం ఎటువంటి శుభకార్యం చేసుకున్నా, ఎటువంటి పూజలు చేసినా, గుడిలో అయినా సరే ఎక్కడైనా సరే చూడండి, అమ్మవారి పటం దగ్గర ఖచ్చితంగా రూపా కాయిన్లు అనేది పెడతారు. గౌరీదేవిని చేసిన తర్వాత కూడా రూపాయి కాయిన్ పెడతారు. అలాగే మనం సత్యనారాయణ స్వామి వ్రతం నోచుకున్నప్పుడు కూడా అన్ని రూపాయి కాయిన్లే పెడతారు. అయితే ఆ అమ్మవారికి ఆ రూపాయితో అంత కనెక్షన్ అనేది ఉంది. సో ఆ ఒక్క రూపాయితో మీరు కానీ ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఇంకా కూడా ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. అయితే మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే కదా మీకు పూర్తి జ్ఞానం అనేది అందుతుంది. పూర్తి జ్ఞానంతో ఏ పనిని కూడా మనం చేస్తే దాంట్లో ఖచ్చితంగా మనకి సక్సెస్ అనేది దొరుకుతుంది. అయితే ఇప్పుడు మనం అమావాస్య రోజు ఏం చేయాలి? ఫ్రెండ్స్, అమావాస్య రోజున మీరు శుభ్రంగా స్నానం అనేది చేసేసుకొని చక్కగా సాయంత్రం పూట మీ పూజా మందిరంలో ఒక ఎర్రటి క్లాత్, అది ఏదైనా సరే పర్లేదు, కానీ కొత్తదై ఉండాలి. రెడ్ కలర్ది చిన్న కర్చీఫ్ లాంటి ముక్కైనా కావచ్చు, లేదంటే ఏదైనా క్లాత్ అయినా కావచ్చు, తీసుకోవచ్చు. దాంట్లో ఒక గుప్పిడి లవంగాలు ఏవైతే ఉంటాయో వాటిని వేయండి. లవంగాలు ఎక్కడి నుంచి కూడా ఇరిగి అలా ఉండకూడదు. మంచిగా అన్నిటి మీద పువ్వు ఉండి పూర్తిగా ఉన్న లవంగాలు మాత్రం అలాంటివి గుప్పిడి లవంగాలు తీసుకొని ఆ క్లాత్లో వేసేయండి. ఇక దాంట్లో మీరు శుభ్రంగా ఫస్ట్ ఏదైతే 1 రూపీ కాయిన్ని మీరు యూజ్ చేస్తున్నారో దాన్ని మీ ఇంట్లో గంగాజలం ఉంటే గంగాజలంతో, లేదు అని అంటే ఆవు పాలతో మంచిగా శుభ్రం చేసుకోండి. ఎందుకంటే ఆ రూపా కాయిన్ ఎక్కడెక్కడెక్కడో తిరిగి వచ్చి ఉంటుంది కాబట్టి అమ్మవారికి మనం ఈ రకంగా ఒక పరిహారం అనేది చేసుకుంటున్నాం కాబట్టి ప్రతి ఒక్కటి చాలా శుభ్రంగా అనేది ఉండాలి. కాబట్టి మీరు ఆ 1 రూపీ కాయిన్ని ఆవు పాలతో లేదంటే గంగాజలం ఉంటే దాంతో మీరు చక్కగా శుభ్రపరచుకొని మంచిగా తుడిచేసిన తర్వాత ఆ లవంగాల మధ్యలో ఆ 1 రూపీ కాయిన్ని పెట్టేసేయండి. ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి చక్కగా దండం పెట్టుకొని మరుసటి రోజు రెండో రోజు పొద్దున మీరు ఎక్కడైతే ఈ లవంగాల మూట అనేది పెట్టారో దాన్ని తీసేటప్పుడు అక్కడ ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. అక్కడ దీపం పెట్టేసి దేవుడికి దండం పెట్టుకొని ఆ రెడ్ కలర్ క్లాత్లో ఏదైతే 1 రూపీ కాయిన్ ఉందో అలాగే లవంగాలు ఉన్నాయో దాన్ని అలాగే ఉంచేసి ఆ రెడ్ కలర్ క్లాత్ని మూటలాగా కట్టేసుకోండి. ఇక దాని తర్వాత మీకు నియర్ బై ఉన్న ఏదో ఒక ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ మీరు దీన్ని ఎవరో ఒకరికి దానం అనేది చేసేయండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోనే ఎటువంటి కష్టాలైనా సరే, ఎటువంటి నెగటివిటీ అయినా సరే, ఎటువంటి దోషమైనా సరే ప్రతి ఒక్కటి వెళ్ళిపోతుంది. మీకు ఇంకా ఇక్కడి నుంచి ఎలాంటి చిరాకులు చికాకులు అనేవి ఉండవు. చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, ఇంట్లో ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది కానీ మనశ్శాంతి అనేది ఉండదు. చిన్న చిన్న విషయాల కాడే ఇంట్లో వాళ్ళు గొడవలు పడుతూ ఉంటారు. మనశ్శాంతి లేకుండా ఎప్పుడు చూసినా ఎడమొహం పెడమొహంగా ఉంటారు. సో ఈ యొక్క పరిహారం మీరు కానీ ఈరోజు చేస్తే మీకు ఎటువంటి ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఇట్టే తీరిపోతుంది. ఇక రెండో పరిహారం, దీనికోసం మీరు చేయాల్సింది ఏంటి అని అంటే సాయంత్రం పూట చక్కగా మీరు ఒక ఇత్తడి చెంబు తీసుకోండి. ఇత్తడిదే అయి ఉండాలి, ఇంకా వేరేది ఏది కాదు. ఒక ఇత్తడి చెంబు తీసుకొని దాంట్లో గంగాజలాన్ని పోసేయండి. ఈ రోజుల్లో గంగాజలం మనకి షాపుల్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి కాబట్టి వాటిని తెచ్చుకొని చక్కగా మీరు దాంట్లో గంగాజలాన్ని పోసేయండి. అలాగే 1 రూపీ కాయిన్ని ఇందాక చెప్పినట్టుగా ఆవు పాలతో కానీ గంగాజలంతో కానీ శుద్ధి చేసుకోండి. శుద్ధి చేసిన తర్వాత దాన్ని కూడా తీసి ఆ ఇత్తడి చెంబులో వేసేయండి. వేసేసిన తర్వాత మీరు ఓవర్ నైట్ దాన్ని అమ్మవారి పటం దగ్గర పెట్టేసేయండి. ఇక మరుసటి రోజు పొద్దున్నే ఆ వాటర్ని మీ ఇంటి ముందు అలాగే మీరు ఎక్కడైతే ఇంటి చుట్టుపక్కల ఉంటున్నారో అక్కడ దాన్ని చక్కగా మీరు కల్లాపులాగా చల్లేసేసుకోండి. ఆ 1 రూపీ కాయిన్ ఏదైతే ఉందో దాన్ని మంచిగా శుభ్రపరచుకొని దేవుడి దగ్గర దండం పెట్టుకొని నేతితో దీపం వెలిగించి దాన్ని ఒక రెడ్ కలర్ క్లాత్లో పెట్టుకొని బీరువాలో పెట్టేసుకోండి. ఈ విధంగా చేస్తే మీకు డబ్బుకి కొరత అనేది ఎప్పుడూ ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక మూడోది వచ్చేసేటప్పటికి మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఒక 500 గ్రాములు బెల్లం.
Bazar నుంచి కొనుక్కొని తీసుకుని రండి. ఒక ఎర్రటి గుడ్డలో ఆ బెల్లాన్ని పెట్టేసండి. అలాగే 1 రూపీ కాయిన్ శుద్ధి చేసి దాంట్లో పెట్టేసేయండి. ఇక దేవుడు గుడికాడ పెట్టేసి మంచిగా మీ కోరికని కోరుకొని మరుసటి రోజు పొద్దున్నే మీరు లేచి చక్కగా తలస్నానం అది చేసేసిన తర్వాత మీరు దేవుడి దగ్గర నేతితో దీపం వెలిగించిన తర్వాత మీ కోరికని చెప్పుకొని ఆ మూటని తీసుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. అక్కడ హనుమాన్ చాలీసాని పఠించాలి. దాని తర్వాత గుడిలో ఎవరో ఒకరికి దీనికి దానం అనేది ఇచ్చేయాలి. ఇలా చేస్తే కూడా మీకు చాలా మంచి లాభాలు అనేవి కలుగుతాయి. ఇక ఎవరికైతే బిజినెస్లో అస్సలు రాబడి అనేది లేదు, బిజినెస్ అనేది ఎంత బాగా చేసుకుంటున్నా కూడా వాటిలో లాభాలు అనేవి కలగట్లేదు, ప్రతి ఒక్క డీల్ అనేది తప్పు అవుతూనే ఉంది, నష్టం అనేదే వస్తుంది. అటువంటి వాళ్ళు వాళ్ళ బిజినెస్ని మళ్ళీ రీగ్రోత్ చేసుకోవటానికి, చాలా మంచిగా మళ్ళీ స్టార్ట్ అవటానికి ఇది చాలా మంచి రోజు. ఇవాల్టి రోజున మీరు కానీ ఒక 6 మనం చూడండి, ఈ మధ్య దేవుడి గుడికాడ బయట మనకి ఈ ఆంజనేయ స్వామిది ఏ విధంగా అయితే కేసరి రంగు ఉంటుందో ఆ ఎరుపు రంగు దారాలు ఏవైతే ఉంటాయో వాటిని తీసుకొని ఒక 6 దారపు ఉండలు తీసుకోవాలి. అలాగే ఒక 1 రూపీ కాయిన్, ఈ విధంగా వీటిని తీసుకొని మీరు గుడి దగ్గర ఎవరికైనా దానం ఇచ్చినా లేదా తెచ్చి ఇంకెవరికైనా ఇచ్చినా మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ బిజినెస్లో ఉన్న ఎటువంటి చెడు దృష్టి అయినా సరే అన్నీ పోతాయి. చాలా మంచి రిజల్ట్ మీకు స్టార్ట్ అవుతుంది. ఇక last but not the least, ఎవరికైతే అనారోగ్యం పాలు అయ్యి ఉంటారో ఎక్కువ శాతంగా వాళ్ళకి లాంగ్ టర్మ్ నుంచి ఇంట్లో ఎవరికైనా బాగోకుండా ఉంటే అటువంటి వాళ్ళు చేయాల్సిన పని కేవలం ఒక 500 గ్రాముల బెల్లాన్ని తీసుకొని రావాలి. దాన్ని ఒక ఎర్రటి గుడ్డలో పెట్టేసేసి మీరు దేవుడి దగ్గర పెట్టి హనుమాన్ చాలీసాని పఠించి మరుసటి రోజు ఆ బెల్లంతో కలిపిన నీళ్లు ఏవైతే ఉంటాయో దాన్ని పానకంలాగా చేసి ఇంట్లో ఎవరికైతే బాగోలేదో వాళ్ళకి కానీ మీరు తాగిస్తే వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఉండంగా వారి ఆరోగ్యం మంచిగా మెరుగుపడుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఈ ఆషాఢ అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ పరిహారాలను చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకున్న కష్టం కూడా వెంటనే తొలగిపోతుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మేము ఎంతో కష్టపడి మీకోసం వీడియోస్ ప్రిపేర్ చేస్తాం. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మరిన్ని వీడియోస్ మీతో షేర్ చేసుకోవటానికి మాకు ప్రోత్సాహం కలుగుతుంది. Thank you so